నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ సరైన శిక్ష. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబు, నన్ను చంపకు, ఈ ముసలాడి మీద కాస్త జాలి చూపించు, నేను నీ తండ్రిని అంటూ రఘురాం గారు కొడుకుని వేడుకుంటున్నారు. నువ్వు నా తండ్రివి కాబట్టే ఇన్ని రోజులు బ్రతికిపోయావు. నా స్థానంలో వేరే ఎవరైనా ఉండుంటే చాలా కాలం క్రితమే నీకు విషం ఇచ్చుండేవారు. సిగ్గులేదా నీకు? సొంతింట్లోనే దొంగతనం చేస్తున్నావా అనగానే రఘురాం గారు, బాబు నేను దొంగతనం చెయ్యలేదు, నా తప్పేమీ లేదు. కోడలు ఉదయం నుంచి నాకు తినడానికి ఏమీ ఇవ్వకపోతే నేనేం చెయ్యాలి? ఆకలి బాధని తట్టుకోలేక నేను వంటింట్లోకి ఆహారం కోసం వెళ్ళినప్పుడు నిన్న మిగిలిన అన్నం కూర కనిపించాయి. అందులో కొంచెం తీసుకొని తిన్నానంతే అంటూ రఘురాం గారు ఏడుస్తూ కొడుకుతో చెబుతున్నారు. అప్పుడు సుమ, వినండి, మీరు ఏం చేసినా ఆయన మారరు. ఇప్పుడు ఏం జరుగుతుందో ఆయనకు బాగా తెలుసు. మనం ఎన్ని చెప్పినా సరే ఆయన ఆయనకు అనిపించిందే చేస్తారు అంది. అప్పుడు కిరణ్ సుమతో, మరి ఈయనకు బుద్ధి రావాలంటే నేనేం చెయ్యాలి? నువ్వే ఏదో ఒక మార్గం చెప్పు అనగానే సుమ, ఈ ముసలాయన్ని ఈ చలిలో చొక్కా లేకుండా బయట పెరట్లో వదిలేయండి. తినడానికి కూడా ఏమీ ఇవ్వకుండా పస్తులుంచితే అప్పుడే ఆయన తిరిగి మన దారిలోకి వస్తారు అంది సుమ. సుమ, నువ్వు చెప్పింది నిజమే, అలా చేస్తేనైనా ఈయనకు బుద్ధొస్తుందేమో అన్నాడు కిరణ్. అప్పుడు రఘురాం గారు, బాబు ఈ చలిలో చొక్కా లేకుండా ఉంటే నా ప్రాణం పోతుంది. నేను నిన్న మిగిలిపోయిన ఆహారం మాత్రమే తిన్నాను, అది కూడా ఆకలి బాధ తట్టుకోలేక. నేను అబద్ధం చెప్పడం లేదు, నిజమే చెబుతున్నాను అన్నారు రఘురాం గారు. కిరణ్ రఘురాం గారిని శిక్షించడం చూస్తూ సుమ మౌనంగా నవ్వుతూ నిల్చుంది. కిరణ్ రఘురాం గారిని పెరట్లోకి తీసుకురాగానే ఆయన కొడుకుతో, బాబు కిరణ్, మీరు నాకు ఆహారం ఇవ్వకుండా ఆకలితో దాహంతో అలాగే ఉంచండి, కానీ నన్ను ఇలా ఈ చలిలో పెరట్లో వదిలేయొద్దు. నా ఆరోగ్యం పాడవుతుంది, నేను చచ్చిపోతాను. మీ నాన్న సొంతింట్లోనే దొంగతనం చేయగలడని నువ్వు ఎలా అనుకున్నావు? ఈ వయసులో నేను ఎంత తినగలను? అది కూడా నువ్వు ఆలోచించలేకపోతున్నావా? నేను భగవంతుణ్ణి రోజూ ప్రార్థిస్తూనే ఉన్నాను, నా కొడుక్కి కోడలికి మంచి బుద్ధి ఇవ్వమని. అయినా సరే ఆ భగవంతుడు నా మనవి ఎక్కడ వింటాడు? నేను అనారోగ్యానికి గురైతే కనీసం డాక్టర్ దగ్గరకు కూడా తీసుకెళ్లరు, సరిగ్గా తిండి పెట్టరు. ఆకలితో మిగిలిపోయిన ఆహారం తిన్నా కూడా ఇలాంటి శిక్షలు వేస్తున్నారు అనుకుంటూ, నువ్విలా చెయ్యొద్దు బాబు అంటూ కిరణ్ని వేడుకుంటున్నారు రఘురాం గారు. అయినా సరే కిరణ్ రఘురాం గారి మాటలు అస్సలు వినిపించుకోవడం లేదు. ఎముకలు కొరికే చలిలో ఆయన్ని పెరట్లో కూర్చోబెట్టి ఇంటి తలుపు లోపల నుంచి మూసేశారు కొడుకు కోడలు. పాపం రఘురాం గారు వృద్ధాప్యం కారణంగా అప్పటికే వణుకుతున్నారు. పైగా చల్లటి గాలి అతని శరీరానికి తాకుతూ ఉంటే మరింత వణుకొస్తుంది. కాసేపు ఆయన ముడుచుకుని ఒకచోట కూర్చున్నారు. మరికొంచెం సేపు ఆయన తోటలోని అరటి చెట్టు ఆకొకటి తెచ్చుకొని ఆయన కప్పుకోవడానికి ప్రయత్నించారు. కానీ ఆయన దాని నుంచి అసలు వెచ్చదనాన్ని పొందలేకపోయారు. ఆయన ఏడుస్తూ తలుపుని దబదబా బాదుతూ, కిరణ్, ఇంకెప్పుడూ మీ అనుమతి లేకుండా ఏదీ తినను. కోడలా, కావాలంటే మూడు రోజుల వరకు నాకు అన్నం పెట్టొద్దు. ఇప్పుడు లోపలికి రానివ్వండి. ఈ చలిని తట్టుకోలేకపోతున్నాను. మీరిద్దరూ నా మీద కాస్త జాలి చూపించండి అంటూ అరుస్తూనే ఉన్నారు. కానీ కిరణ్ గాని సుమ గాని రఘురాం గారి గురించి అస్సలు పట్టించుకోలేదు. ఆయన చెప్పే ఏ ఒక్క మాటని వినిపించుకోవడం లేదు. అయితే రఘురాం గారు గేటు తెరిచి వెచ్చదనం కోసం రోడ్డు మీదకి పరిగెత్తడం ప్రారంభించారు. అయితే ఆయన ఎంత వేగంగా పరిగెత్తగలరు? పరిగెత్తుతూ ఉండగా రోడ్డు మీద ఓ చెట్టు కింద చిరిగిపోయిన స్వెటర్ ఒకటి దుమ్ములో కనిపించింది. అతడు ఆ చిరిగిన స్వెటర్ని ఎత్తుకొని దాన్ని విప్పి దులుపుకొని వేసుకున్నాడు. స్వెటర్ చిరిగిపోయి ఉండొచ్చు, కానీ ఆయనకి కొంచెం వెచ్చదనాన్ని ఇచ్చింది. వెంటనే రఘురాం గారి కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతున్నాయి. అతను మెల్లమెల్లగా గతంలోకి జారుకోవడం మొదలుపెట్టాడు. ఆ రోజు సుజాత గారు రఘురాం గారిని శాశ్వతంగా విడిచిపెట్టి ఆ ఇంటి నుంచి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. సుజాత గారి అకాల మరణంతో ఆ బాధని రఘురాం గారు తట్టుకోలేకపోతున్నారు. ఆయన వయసు కూడా చాలా చిన్నదే. కొన్నాళ్లుగా సుజాత గారు అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ రోజు ఆవిడ చనిపోయారు. తన భార్య హఠాత్తుగా చనిపోవటంతో అతని కళ్ళ నుంచి కన్నీళ్లు ఆగడం లేదు. అప్పుడు కిరణ్ చాలా చిన్నవాడు. కిరణ్కి తల్లి అవసరం ఉందని ప్రతి ఒక్కరూ రఘురాం గారిని రెండో పెళ్లి చేసుకోమని చెప్పారు. కానీ రఘురాం గారు అందుకు అంగీకరించలేదు. సవతి తల్లి కిరణ్ని ఇబ్బంది పెట్టకూడదు అని ఆయన అనుకున్నారు. కాబట్టి ఆయన ఒంటరిగా కిరణ్ని పెంచాలని నిర్ణయించుకున్నారు. ఈ కారణంగా రఘురాం గారు తండ్రి కొడుకుల మధ్యలోకి మూడో వ్యక్తిని రానివ్వలేదు. ఆ వచ్చిన మూడో వ్యక్తి కొడుకుని హింసిస్తుందేమోనని ఆయన భయపడ్డారు. క్రమక్రమంగా రఘురాం గారు కిరణ్ని తల్లి లేని లోటు తెలియకుండా పెంచి పెద్ద చేశారు. కిరణ్ ఉద్యోగంలో చేరాక రఘురాం గారు ఆయన వయసు కారణంగా అనారోగ్యానికి గురవుతూ ఉన్నప్పుడు రఘురాం గారిని జాగ్రత్తగా చూసుకోవడం కిరణ్కి అస్సలు నచ్చేది కాదు. రఘురాం గారి బాధ్యతలు తీసుకోవడం కిరణ్కి భారంగా అనిపించేది. ఒకరోజు కిరణ్ రఘురాం గారి దగ్గరకు వచ్చి, నాన్నగారు, ఇప్పుడు మీ బాధ్యత, ఇంటి బాధ్యత నేను భరించలేకపోతున్నాను. అందుకే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఈ ఇంటి బాధ్యతలని సుమ చక్కగా నిర్వర్తిస్తుంది అనగానే రఘురాం గారు, మంచి ఆలోచనే బాబు, కానీ మీరు మాట్లాడుతున్న ఆ అమ్మాయిని నాకెప్పుడు పరిచయం చేస్తారు? ఇన్నేళ్ల తర్వాత మీ అమ్మ పోయాక ఈ ఇంట్లోకి ఒక మహిళ అడుగు పెట్టబోతుంది. నా ఇల్లు మళ్ళీ మీ అమ్మ నివసించిన స్వర్గంగా మారబోతుంది అంటూ రఘురాం గారు చాలా సంతోషంగా కొడుకుతో మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు కిరణ్, నాన్న, రేపు రిజిస్టర్ ఆఫీసులో మేం పెళ్లి చేసుకుంటున్నాము, ఆ తరువాత సుమన్ ఇక్కడికి తీసుకొస్తాను అని చెప్పాడు. అప్పుడు మీరు ఎంత కావాలంటే అంత మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మీతో మాట్లాడడానికి నాకు టైం లేదు, నాకు చాలా పనులున్నాయి అంటూ కిరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు కిరణ్ పెళ్లి చేసుకుని సుమని ఇంటికి తీసుకొచ్చాడు. రఘురాం గారు కోడల్ని ఇంట్లోకి ఆహ్వానించడానికి జరపవలసిన కార్యక్రమాలన్నీ స్వయంగా జరిపించారు. అదంతా చూసినప్పుడు సుమ సంతోషించడానికి బదులుగా, వావ్, మీ నాన్నగారి ఈ పనులన్నీ చూస్తుంటే నాకు ఈ ఇంట్లో అత్తగారు లేని లోటు కలగదని అనిపిస్తుంది. అయితే మీరు వంటగదిలో కూడా పని చేయగలరు కదా, ఆడవాళ్ళు చేసే ఏ పనైనా మీరు సునాయాసంగా చేసేలా కనిపిస్తున్నారు. సుమ మాటలకి రఘురాం గారి సంతోషంతో వెలిగిపోతున్న మొహం ఒక్కసారిగా పాలిపోయింది. కానీ ఆయన కోడల్ని ఏమీ అనలేదు. వెంటనే కిరణ్, నాన్న, మీ డ్రామాలన్నీ అయిపోతే మనం ఇప్పుడు డిన్నర్ చేద్దామా? మీరు వెంటనే భోజనానికి ఏర్పాట్లు చేయండి. సుమ ఈ రోజే మన ఇంట్లోకి కొత్త కోడలిగా అడుగుపెట్టింది. తను వచ్చిన మొదటి రోజే వంటగదిలోకి వెళ్ళి వంటేం చేస్తుంది? ఈ రోజుకి వంట మీరే చేయాల్సి ఉంటుంది అనగానే రఘురాం గారు మౌనంగా వంటగదిలోకి వెళ్ళిపోయారు. భోజనం అయిపోయిన తర్వాత సుమ, మీ నాన్నగారు రోజంతా ఇంట్లో ఉండి ఏం చేస్తారు? మన విశ్రాంతికి భంగం కలగదా అనగానే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలు విని రఘురాం గారు ఆశ్చర్యపోయారు. ఇన్ని రోజుల తరువాత మా ఇంట్లోకి మహాలక్ష్మి అడుగు పెడుతుందని చాలా సంబరపడిపోయాను. కానీ ఆ లక్ష్మీదేవి నోటి నుంచి ఇలాంటి మాటలు వినిపిస్తున్నాయి అనుకున్నారాయన. సమయం గడిచిపోతుంది. క్రమక్రమంగా రఘురాం గారు ఆ ఇంటి పనివాడయ్యాడు. ఇంటి పనైనా బయట పనైనా అది అతని బాధ్యతగా మారిపోయింది. అనారోగ్య సమయంలో కూడా అతను ఎప్పుడూ కోడల నుంచి కానీ కొడుకు నుంచి కానీ ఓదార్పును కానీ సేవల్ని కానీ పొందలేదు. రోహన్ పుట్టినప్పుడు కూడా కోడల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ బాబు పనులన్నీ ఆయనే చేసేవాడు. ఒకరోజు రఘురాం గారు బాత్రూంలో జారి పడిపోయారు. అప్పుడు అతని తలకి గోడ తగిలి దెబ్బ తగిలింది.
రక్తం దారగా ప్రవహించడం మొదలైంది. చేతితో రక్తాన్ని నొక్కి పట్టుకుంటూ గబగబా సుమ దగ్గరకొచ్చి, కోడలా, బాత్రూంలో జారి పడిపోయాను, నా తల పగిలిపోయింది అన్నారు. మీరు నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి అనగానే సుమ మాట్లాడుతూ, మీరు పడిపోతూనే ఉంటారు, మేం మాటి మాటికి డాక్టర్ దగ్గరికి పరిగెత్తమంటారా? డబ్బులేమైనా చెట్లకు కాస్తున్నాయనుకుంటున్నారా? నిశ్శబ్దంగా ఇక్కడే కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను, నేనేదో ఒకటి చేస్తాను అంటూ ఈ భారాన్ని దేవుడు మా నెత్తి మీద నుంచి ఎప్పుడు తొలగిస్తాడో నాకు తెలీదు అని సనుక్కుంటూనే సుమ తన గదిలోకి వెళ్ళి పాత టవల్ తీసుకొచ్చి రఘురాం గారి తలకు కట్టు కట్టింది. రఘురాం గారు నొప్పితో కొట్టుమిట్టాడుతున్నారు. అయినా సరే సుమ ఏమాత్రం బాధపడలేదు. రోహన్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చి తాతగారిని చూడగానే అతనికి విషయం మొత్తం అర్థమైంది. వెంటనే కిరణ్కి ఫోన్ చేసి విషయం చెప్పి అర్జెంటుగా బయలుదేరి ఇంటికి రమ్మన్నాడు. కిరణ్ తన తండ్రిని హాస్పిటల్కి తీసుకెళ్లి కుట్లు వేయించి తీసుకొచ్చాడు. కిరణ్ వెంటనే సుమతో, సుమా, ఏం చేస్తున్నావు నువ్వు? మా నాన్నగారి తలకి అంత పెద్ద దెబ్బ తగిలి అలా రక్తం కారిపోతున్నా కూడా చూస్తూనే ఊరుకున్నావా? తీవ్ర రక్తస్రావమయ్యి ఆయన చనిపోతే ఎవరిది బాధ్యత అనగానే, అరే చస్తే నా వల్లే చచ్చిపోతారు, మన నెత్తి మీద భారం కూడా దిగిపోతుంది. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి కుట్లు వేయించడానికి మందుల ఖర్చులు ఎంతయ్యాయి? ఆయన చచ్చిపోతే ఈ ఖర్చులన్నీ మిగిలేవి కదా మనకి అంది సుమ. హాస్పిటల్ నుంచి వచ్చాక రఘురాం గారు తన గదిలో పడుకున్నారు. చాలా రక్తస్రావం అవ్వడం వల్ల ఆయన చాలా బలహీనంగా మారారు. అయితే సుమ మామగారు ఎలా ఉన్నారో చూడ్డానికి కూడా రాలేదు. ఆయన చాలాసేపటి నుంచి ఆకలితో బాధపడుతున్నారు. చాలాసేపు ఎదురు చూసి చూసి విసిగిపోయిన తర్వాత అతను సుమను పిలిచి, అమ్మా సుమ, నాకు చాలా ఆకలిగా నీరసంగా ఉంది, నాకు కొంచెం బ్రెడ్ అన్నా ఇస్తావా అనగానే, ఏంటి బ్రెడ్ ఇవ్వాలా? ఈరోజు మీ హాస్పిటల్ ఖర్చు ఎంతైందనుకుంటున్నారు? దీనివల్ల మీకు మూడు రోజులు భోజనం దొరకదు, మీరు కేవలం నీళ్లు త్రాగే బతకాలి అంటూ సుమ అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయింది. రఘురాం గారు ఏమీ మాట్లాడలేదు. నేను ఆకలితో చచ్చిపోతానేమో అనుకున్నారు ఆయన. కానీ కొన్నిసార్లు మరణం కూడా సులభంగా రాదు. ఆకలిని అణుచుకోవడానికి నీళ్లు తాగారు కొంచెంసేపు, ఇంకాసేపు నిద్రపోవడానికి ప్రయత్నించారు. కానీ ఆయనకి ఆకలి బాధ నుంచి ఉపశమనమే కలగట్లేదు. హఠాత్తుగా రోహన్ రహస్యంగా వచ్చి తాతగారికి ఒక గ్లాస్ పాలిచ్చాడు.
తాతయ్య, ఈ పాలు నాకు అమ్మిచ్చింది తాగమని. నేను అమ్మకు కనిపించకుండా రహస్యంగా మీకోసం తెచ్చాను. మీకు చాలా ఆకలిగా ఉంది కదా, మీరు చాలా నీరసంగా ఉన్నారు. త్వర త్వరగా తాగండి, అమ్మ చూడకముందే గబగబా తాగేయండి అంటూ రోహన్ రఘురాం గారికి పాల గ్లాస్ చేతికి అందించాడు. రఘురాం గారు బాధతో ఏడవడం ప్రారంభించారు. వణుకుతున్న చేతులతో పాల గ్లాసును పట్టుకొని తాగడం ప్రారంభించారు. సగం పాలు తాగేసరికి మిగిలిన సగం పాలు నేలపై కొలికిపోయాయి. ఆ నేల మీద ఒలికిన పాలను కూడా తుడుచుకొని తాగడానికి ప్రయత్నిస్తున్నారు రఘురాం గారు. తాతయ్య, మీరేం బాధపడకండి. అమ్మ మీకు మూడు రోజులు భోజనం పెట్టనంది కదా. ఈ మూడు రోజులు నేను రహస్యంగా మీకు పాలు తీసుకొచ్చిస్తాను. మీరు ఆ నేల మీద పడిపోయిన పాలు తాగకండి, మీరు అనారోగ్యం పాలవుతారు అనగానే రఘురాం గారు, చిన్నపిల్లల మాటలు వారి కోరికలు దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడని నాకు తెలుసు. బాబు రోహన్, నువ్విప్పుడు మా తాతయ్యని త్వరగా నీ దగ్గరకు తీసుకెళ్ళు అని దేవుడితో చెప్పు అంటూ ఏడుస్తూ అన్నారు రఘురాం గారు. తాతయ్య, అమ్మ నాన్న మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు, అది సరైంది కాదు. వాళ్ళని శిక్షించమని దేవుణ్ణి ప్రార్థిస్తాను అన్నాడు రోహన్. అదేవిధంగా మరుసటి రోజు రోహన్ తాతగారికి పాలివ్వడానికి వచ్చినప్పుడు సుమ చూసేసింది. స్వయంగా సుమ రఘురాం గారి దగ్గరకు వచ్చి ఆయనపై చెయ్యెత్తింది. రోహన్ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పెద్దవాడవుతున్నాడు. అతనికి అన్నీ అర్థమవుతున్నాయి. ఇప్పుడు అతను తన తాతగారి కోసం తల్లిదండ్రులపై గొంతు పెంచడం ప్రారంభించాడు. కాబట్టి సుమ, కిరణ్ రఘురాం గారితో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం మొదలుపెట్టారు. రోహన్ ఇంట్లో ఉన్నంతసేపు రఘురాం గారిని ఏమీ అనకుండా జాగ్రత్త పడుతూ ఉండేవారు. రోహన్ చదువు కోసం హాస్టల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ విషయం మొదటికొచ్చింది. ఇంట్లో ఉన్న పాత చిరిగిన బట్టలే రఘురాం గారు వేసుకునేవాళ్ళు. ఆయన చెప్పులు కూడా తెగిపోయాయి. ఇంకా ఆయనకు ఇచ్చే ఆహారం కూడా ఎప్పుడూ తాజాగా ఉండేది కాదు. నిన్న మిగిలిపోయిన ఆహారాన్ని రాత్రి మిగిలిన ఆహారాన్ని ఉదయం, ఉదయం మిగిలిన ఆహారాన్ని సాయంత్రము ఇచ్చేది కోడలు. ఒకరోజు రఘురాం గారు పాత్రలు కడుగుతున్నప్పుడు ఒక ప్లేట్ ఆయన చేతిలోంచి జారిపడి విరిగిపోయింది. దాని కారణంగా సుమ రోజంతా ఆయన్ని ఆకలితోనే ఉంచింది. ఆ రోజు సాయంత్రం రఘురాం గారు పాత్రలు కడగడానికి వంటింట్లోకి వెళ్ళినప్పుడు పొద్దున మిగిలిపోయిన అన్నం, కూరలు పక్కన సపరేట్గా పెట్టి కనిపించాయి. అవి ఎలాగూ కోడలు పారేస్తుంది కదా, ఈరోజు నాకు భోజనం పెట్టను అని చెప్పింది. ఆ మిగిలిపోయిన ఆహారాన్ని డస్ట్బిన్లో వేస్తుంది అనుకుంటూ రఘురాం గారు ఆ మిగిలిపోయిన అన్నంలో మిగిలిన కూర కలుపుకొని తిన్నారు. దీని కారణంగానే సుమ అతన్ని దొంగ అని పిలిచింది.
కిరణ్కి కూడా లేనిపోని చాడీలు చెప్పి చలిలో ఆయన్ని బయట పెరట్లో విడిచిపెట్టారు. అక్కడ పాపం రఘురాం గారు చలికి వణికి వణికి చచ్చిపోయి ఉంటారు అనుకుంటూ సుమ ఇంకా కిరణ్ చాలా సంతోషిస్తూ ఉన్నారు. ఆ సంతోషంలో ఇద్దరూ పార్టీ చేసుకుంటూ ఉండగా ఒక్కసారిగా ఆ ప్రాంతంలో పెద్ద గొడవ మొదలైంది. ఆ రోజు చుట్టుపక్కల పెద్ద సంఖ్యలో జనాలు గుమికూడారు. కానీ ఏం జరిగిందో వాళ్ళు కనిపెట్టలేకపోయారు. అప్పుడు సుమ గబగబా తన భర్త కిరణ్ దగ్గరికెళ్ళి, బయట చాలామంది జనాలు కూడారు, అసలు విషయం ఏమిటో మీరెళ్ళి తెలుసుకోండి అనగానే కిరణ్ ఆ గుంపులోకి వెళ్ళి భయంగా తిరిగొచ్చి ఇంటి తలుపులు మూసేసి ఉక్కిరి బిక్కిరైపోతూ సుమతో, సుమ, ఎదురుగా ఉన్న చెరువులో ఒక వృద్ధుడి మృతదేహం దొరికిందట. అది కూడా చూసిన వాళ్ళందరూ అది మా నాన్నగారి పోలికలతో ఉందని అంటున్నారు. ఇప్పుడు పోలీసులు వస్తే ఇంట్లో మా నాన్న కనిపించకపోతే నా మీదే అనుమానం వస్తుంది. ఆ వ్యక్తులు వర్ణించిన రూపాన్ని బట్టి అది నాన్నగారి మృతదేహంలానే అనిపిస్తుంది. మనం ఇప్పుడు చాలా ఇబ్బందుల్లో పడేటట్టున్నాం అనగానే సుమ, ముందు మీ మొహంలో ఉన్న భయాన్ని ఆందోళనని తగ్గించుకోండి. పోలీసులు వస్తే మామయ్య గారు మన అబ్బాయి రోహన్ని కలవడానికి వెళ్ళారు అని చెప్దాం అంది సుమ. కానీ పోలీసులకు డౌట్ వచ్చి రోహన్కి ఫోన్ చేస్తే తను నిజం చెప్పేస్తాడు. ఇంకా తాతగారు ఎక్కడికి వెళ్ళారు అంటూ మన మీదే దాడికి దిగుతాడు. రోహన్ సంగతి తెలిసి కూడా నువ్వు అలాంటి సలహాలు ఎందుకు ఇస్తున్నావు అంటూ కిరణ్ కోపంగా అన్నాడు. సరే, మనం ఆయన తీర్థయాత్రలకు వెళ్ళారు అని చెప్దాం, ఆయన ఫోటో చూపిద్దాం అని చెప్పింది సుమ. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగానే ఎవరో వారింటి తలుపు తట్టారు. మెల్లగా కిటికీ ఓపెన్ చేసి చూడగానే ఇంటి బయట పోలీసులు నిలబడున్నారు. ఆ పోలీసుల్ని చూడగానే ఇద్దరి కాళ్ల కింద నేల జారిపోయింది. భయంతో చెమటలు పట్టడం మొదలయ్యాయి. వణుకుతున్న చేతులతో తలుపులు తెరిచాడు కిరణ్. సార్, పక్కనే ఉన్న చెరువులో ఒక వృద్ధుడి మృతదేహం లభ్యమైంది. ఆ మృతదేహం మీ నాన్నగారిదిలా ఉందని స్థానికులు చెప్తున్నారు. అందుకే ఇక్కడికొచ్చాము. ఆయన మొహం చాలా ఉబ్బిపోయింది. ఆనవాళ్ళు తెలియడం లేదు, గుర్తించడం కష్టంగా మారింది. కాబట్టి మీ నాన్నను ఒకసారి పిలవండి. ఆయన బాగున్నాడో లేదో మేము చూసి ఆ శవం మీ నాన్నగారిది కాదని డిసైడ్ చేసి వెళతాం అనగానే కిరణ్, మా నాన్నగారు క్షేమంగా ఉన్నారు. ఆయన మొన్నే యాత్రలకు వెళ్ళారు. ఆయన మా కోసం పంపిన ఫోటో చూడండి అంటూ సుమ తన ఫోన్ ఆన్ చేసి పోలీసుల ముందుకి ఆ ఫోటోని తీసుకెళ్ళింది. చుట్టుపక్కల వాళ్ళందరూ మీ నాన్న చాలా కాలం నుంచి బయటకు వెళ్ళడం లేదని చెప్పారు. ఎందుకైనా మంచిది, మీరు ఒక్కసారి అతనికి ఫోన్ చేసి మేము ఆయనతో మాట్లాడేలా చెయ్యండి అనగానే కిరణ్, సుమ షాక్ అయిపోయారు. వెంటనే మా నాన్నగారు ఆయన స్నేహితులతో కలిసి యాత్రలకు వెళ్ళారు. ఆయన దగ్గర ఫోన్ లేదు. ఆయన స్నేహితులకు ఫోన్ చేద్దామన్నా అక్కడ సిగ్నల్స్ దొరకడం లేదు అనగానే పోలీసులు సరే మేమిప్పుడు బయలుదేరుతున్నాం, అవసరమైతే మళ్ళీ వస్తాం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. పోలీసులు వెళ్ళిన వెంటనే సుమ ఇంకా కిరణ్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అప్పటికే రోహన్ ఇంటికి చేరుకున్నాడు. పోలీసులు విషయం అంతా చెప్పటంతో తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి, నాన్న, తాతయ్య గారు యాత్రలకు ఎప్పుడు వెళ్ళారు? మీరు పోలీసులకు ఇచ్చిన ఫోటో తాతయ్య పాత ఫోటో. ఈ ఫోటో కోసం నేను ఎప్పటి నుంచో ఇల్లంతా వెతుకుతున్నాను. ఈ ఫోటోని మధ్యలోకి ఎందుకు చింపారు? ఈ ఫోటోలో తాతయ్య, నానమ్మ చాలా అందంగా ఆనందంగా కనిపిస్తున్నారు. నానమ్మ బ్రతికున్నప్పుడు ఫోటో ఇది అంటూ రోహన్ ఆ ఫోటోని పోలీసులకు పంపించాడు. అప్పుడు పోలీసులు మళ్ళీ తిరిగి కిరణ్ ఇంటికి వచ్చి కిరణ్తో, సుమతో, మీరిప్పుడు మర్యాదగా నిజం చెప్తారా, లేకపోతే మా స్టైల్లో ఎంక్వైరీ మొదలు పెట్టమంటారా అని అడగగానే కిరణ్, సుమ షాక్ అయిపోయారు. లేదు లేదు సార్, మా నాన్నగారు ఆ చెరువులోకి ఎలా చేరుకున్నారో మాకు తెలీదు. మేము ఆయన్ని చంపలేదు. మేము ఆయన్ని ఇంట్లో నుంచి బయటకు పంపించాం. పెరట్లో ఉంచి తలుపు గడి వేసుకున్నాం, అంతే తప్ప ఆయన్ని మేము చంపలేదు. ఆయన చెరువు దగ్గరికి ఎందుకు చేరుకున్నారో మాకు తెలియదు అంటూ సుమ వణుకుతున్న స్వరంతో చెప్పింది. అవును సార్, మేం చెప్తుంది నిజమే. మేము ఆయన్ని శిక్షించాలి అనుకున్నాం. తద్వారా భవిష్యత్తులో దొంగతనం చెయ్యరు అని మేము ఆ పని చేశాం అనగానే పోలీసులు, దొంగతనమా? ఆయన ఏం దొంగిలించారో చెప్పండి అనగానే రోహన్ కూడా, తాతగారు ఏం దొంగతనం చేశారు, నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు కిరణ్ ఇంకా సుమ, నువ్వు మౌనంగా ఉండు, నీకేమీ తెలీదు. మీ తాతయ్య ఒక మానసిక రోగయ్యాడు. ఆయన ఏం చేస్తున్నాడో ఏం చెప్తున్నాడో ఆయనకే గుర్తుండడం లేదు. ఒక్కోసారి ఇంట్లో డబ్బులు, ఒక్కోసారి ఇంట్లో వస్తువులు దొంగతనం చేస్తున్నాడు. అందుకే ఆయన్ని శిక్షించాలి అనుకున్నాం అనగానే రోహన్, లేదు సార్, వీళ్ళిద్దరూ అబద్ధాలు చెప్తున్నారు. మా తాతగారు పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నారు. ఆయన్ని కావాలనే వీళ్ళు చంపేసుంటారు, నాకు ఖచ్చితంగా తెలుసు. మీరు వీళ్ళని తీసుకెళ్ళి మీ స్టైల్లో ట్రీట్మెంట్ ఇవ్వండి, అప్పుడు వీళ్ళిద్దరూ నిజం చెప్తారు అనగానే కిరణ్, సుమ, ఆపు రోహన్, నువ్వేం మాట్లాడుతున్నావు? మీ తల్లిదండ్రుల గురించి ఇలా మాట్లాడడానికి నీకు సిగ్గులేదా అనగానే తాతయ్యను చెరువులోకి తోసి చంపిన తల్లిదండ్రులు నాకు అక్కర్లేదు, వాళ్ళెప్పటికీ నా తల్లిదండ్రులు కాదు అన్నాడు రోహన్. ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళిద్దరితో నాకు ఎలాంటి సంబంధము లేదు అనగానే సుమా ఇంకా కిరణ్ జరిగింది మొత్తం పోలీసులకు వివరించి చెప్పారు. పోలీసులు ఎంక్వైరీ కోసం పిలిచినప్పుడు స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత ఆ శవం రఘురాం గారిది కాదు అని తేలింది. అసలు రఘురాం గారు ఏమైపోయారో, ఎక్కడికి వెళ్ళిపోయారో కిరణ్కి కానీ సుమకి కానీ తెలియలేదు. తెలుసుకోవాలని కూడా వాళ్ళిద్దరూ ప్రయత్నించలేదు. పీడ వదిలిపోయింది అని సంతోషించారు. రోహన్ తన తాతగారిని ఇంట్లో నుంచి బయటకు పంపించేసినందుకు, ఆయన విషయంలో దుర్మార్గంగా ప్రవర్తించినందుకు తల్లిదండ్రుల్ని శాశ్వతంగా వదిలేసి వెళ్ళిపోయాడు. మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. సుమా ఇంకా కిరణ్లు రఘురాం గారు చనిపోయారు అని చెప్పి డెత్ సర్టిఫికెట్ పుట్టించి రఘురాం గారి పేరు మీద ఉన్న ఆ ఇంటిని అమ్మాలి అనుకున్నారు. రఘురాం గారి డెత్ సర్టిఫికెట్ కోసం పంచాయతీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న రోహన్, తాతగారి విషయంలో అప్పుడంత దుర్మార్గంగా ప్రవర్తించిన వీళ్లను వదిలేశాను. అది ఎంత తప్పో ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది. వీళ్ళకి అస్సలు బుద్ధి లేదు. తండ్రి ఆస్తి మీద తప్ప తండ్రి మీద కొంచెం కూడా ప్రేమ లేదు. తాతగారు ఎక్కడికి వెళ్ళిపోయారో ఇప్పటి వరకు కనీసం పట్టించుకోలేదు, వెతకలేదు. కానీ ఆయన ఆస్తి కోసం ఆయన డెత్ సర్టిఫికెట్ కావాలని తిరుగుతున్నారు. వీళ్ళకి ఎలాగైనా సరైన గుణపాఠం చెప్పాలి అనుకున్నాడు. మూడు సంవత్సరాల తర్వాత కిరణ్, సుమ తమ వీధిలో ఒక ఆశ్రమం ఓపెనింగ్ జరుగుతూ ఉంటే అక్కడ నిలబడున్నారు. అప్పుడు అకస్మాత్తుగా ఒక కారు అక్కడికొచ్చి ఆగింది. కారులోంచి రోహన్ దిగాడు. రోహన్ కారు డోర్ తీస్తూ, తాతయ్య రండి, దిగండి అనగానే రఘురాం గారు కారులో నుంచి బయటకు దిగారు. ఆయన సజీవంగా మరియు సురక్షితంగా ఉండడం చూసి సుమ ఇంకా కిరణ్ ఆశ్చర్యపోయారు. వాళ్ళిద్దరికీ షాక్తో స్పృహ తప్పినట్టయింది. ఈరోజు ఆయన మునుపటి రఘురాం కాదు. సూటు బూటు వేసుకొని పెద్ద బిజినెస్ మ్యాన్లా కనిపించారు. ఆ రోజు రఘురాం గారు వారి కాలనీలో వృద్ధాశ్రమాన్ని కట్టించి దాన్ని ఓపెనింగ్ చేయడానికి వచ్చారు. రఘురాం గారిని ఆ పొజిషన్లో చూసిన సుమ ఇంకా కిరణ్ ఆశ్చర్యపోయారు. కిరణ్, నాన్న నువ్విక్కడా అంటూ ఆశ్చర్యంగా అడిగాడు. అప్పుడు రోహన్, నాన్న కాసేపు ఆగు, అన్నీ చెబుతాం, తాతయ్య గారిని కాస్త ఊపిరి పీల్చుకోనివ్వు అంటూ ఆ రోజు రాత్రి మీరిద్దరూ తాతగారిని ఇంట్లో నుంచి గెంటేసినప్పుడు ఆయన చలికి తట్టుకోలేక రోడ్డు మీద పరిగెత్తుతూ ఉన్నప్పుడు ఆయన్ని ఆనంద్ అంకుల్ చూశారు. ఆయన పరిస్థితి చూసి అది మీ ఇద్దరి వల్లే అని అర్థం కావడానికి ఆయనకి ఎక్కువ సమయం పట్టలేదు. ఆయన వెంటనే నాకు ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్పారు. నేను వెంటనే బయలుదేరొచ్చాను. అప్పటి వరకు తాతగారిని జాగ్రత్తగా చూసుకోమని అంకుల్తో చెప్పాను.
నేను తాతగారి దగ్గరకు వచ్చేసరికి ఆయన చిరిగిపోయిన బట్టలు వేసుకొని రోడ్డు మీద నిస్సహాయంగా నిలబడున్నారు. దానంతటికీ కారణమైన మీకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకున్నాను నేను. అందుకే ఆ రోజు పోలీసులతో జరిగిన విషయాలన్నీ చెప్పాను. వెంటనే తాతగారిని నాతో పాటు తీసుకెళ్ళిపోయాను. ఆయన్ని బాగా చూసుకున్నాను. నేను మళ్ళీ ఆయనలో ధైర్యాన్ని పెంచాను. తద్వారా ఆయన మునుపటిలా ఆయన కాళ్లపై ఆయన నిలబడి జీవించడానికి నేను సహాయం చేశాను. దుఃఖం నుంచి బయటపడేయడానికి నేను ఆయన్ని పనిలో బిజీగా ఉంచాను. నేను తాతగారితో, మిమ్మల్ని మీరు భారంగా భావించకండి, నా కంపెనీలో ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ మీ పేరు మీద ఉంచుతున్నాను అంటూ బాధ్యతల్ని ఆయనకు అప్పగించినప్పుడు ఆయన ఈరోజు నా కంపెనీ మొత్తాన్ని చూసుకుంటున్నారు. అంతేకాదు, ఆయన ఈ నగరంలో రెండు వృద్ధాశ్రమాలను కూడా కట్టించారు. మరియు అక్కడ తనలాంటి వారికి ఆశ్రయం కూడా కల్పించారు. ఆయన పనులకు మెచ్చి ప్రభుత్వం ఆయన సత్కరించింది. ఆ రోజు మీరు ఏదైతే వ్యక్తిని ఇంటి నుంచి గెంటేశారో ఆ వ్యక్తి ఈ రోజు నగరంలో ఒక పేరు పొందిన వ్యక్తిగా మారారు. రఘురాం గారి అలాంటి పరిస్థితి చూసిన కొడుకు కోడళ్ల కాళ్ళ కింద నేల జారిపోయింది. కానీ ఆ రోజు మిమ్మల్ని శిక్షించకుండా వదిలేయడం ఎంత పెద్ద తప్పో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. మీరు తాతగారు చనిపోయారని అందరినీ నమ్మించి డెత్ సర్టిఫికెట్ తీసుకొని ఈ ఇంటిని కూడా అమ్ముకోవాలని చూశారు. తాతగారు ఏమైపోయారని కనీసం కొంచెం కూడా ఆలోచించలేదు మీరు. మీరు చేసిన తప్పులన్నింటికీ ఈ రోజు ఖచ్చితంగా మేము శిక్ష వేస్తాము. తాతగారు, మీ విషయంలో దుర్మార్గం చేసిన వారికి నేను శిక్ష విధిస్తానని వాగ్దానం చేశాను కదా. ఇప్పుడు దోషులు మీ ముందే ఉన్నారు. మీరు వారికి కావలసిన శిక్ష విధించొచ్చు అని రోహన్ అనగానే, కన్నతండ్రిని చంపటానికి ప్రయత్నించే వారిని చట్టం శిక్షిస్తుంది, వారికి ఈ సమాజంలో జీవించే హక్కు లేదు అంటూ రఘురాం గారు పోలీసులకు చెప్పారు. నేను తగిన సమయంలో మిమ్మల్ని శిక్షించాలని ఇప్పటి వరకు ఆగాను. ఈరోజు సొంత కొడుకు మిమ్మల్ని అసహ్యించుకుంటున్నాడు, కన్న తండ్రి మిమ్మల్ని అసహ్యించుకుంటున్నాడు. మీరు మీరు చేసిన పనులకి సరైన శిక్ష పొందారని అనుకుంటున్నాను. ఇప్పుడు చట్టపరంగా కూడా శిక్షను అనుభవించండి అన్నాడు రోహన్. అప్పుడు రఘురాం గారు కొడుకు కోడల్ని లాగిపెట్టి రెండు చెంపదెబ్బలు కొట్టారు. నన్ను ఎంతలా హింసించారు మీరు? వయసులో పెద్దవాణ్ణి అన్న మర్యాద గౌరవం లేకుండా నా మీద మాటి మాటికి చెయ్యెత్తే మీకు ఈ పోలీసులు సరిగ్గా బుద్ధి చెప్తారు అంటూ రఘురాం గారు కొడుకుని కోడల్ని పోలీసులకు అప్పచెప్పారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? రఘురాం గారు రోహన్ కలిసి కిరణ్ని సుమని పోలీసులకు అప్పచెప్పటం కరెక్టే అని మీరు భావిస్తున్నారా?
తాత మనవళ్ళిద్దరూ కలిసి తల్లిదండ్రులకి సరైన శిక్షే విధించారని మీరు అనుకుంటున్నారా? మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.